ఆదాము అనగా సృష్టింపబడినవాడు, షేతు అనగా ఫలము, ఎనోషు అనగా ప్రార్థన, కేయినాను అనగా సంపాదన, మహలేలు అనగా వైభవము స్తుతి, ఎరేదు అనగా క్రిందికి ప్రవహించుట, హనోకు అనగా ఉపదేశము. ఈ ఏడుగురిని కలిపితే మనము దేవుని యొక్క సృష్టి విలువను ఎరిగి మనము ఆయనలో ఫలించాలని, ఆ తర్వాత మనము ప్రార్థించాలని, ఆత్మలను సంపాదించాలని, దేవుని యొక్క వైభవాన్ని మనము గుర్తించి ఆయనను స్తుతించాలని, ఆ తర్వాత ప్రపంచమందంతటా సువార్తను అనేకుల యొక్క హృదయములో ప్రవహింప చేయాలని, దేవుని యొక్క ఉపదేశమునకు లోబడి ఉండటమే ఆదాము మొదలుకొని హనోకు యొక్క ప్రసంగము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.